Hello my dear teachers, welcome to Handbook Academy. My dear teachers, ఈ క్లాస్లో మనము టైమ్ అండ్ డిస్టెన్స్ అనగా కాలం మరియు దూరానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ మాట్లాడుకుంటామండి. మరి అందులో భాగంగా మోడల్ 1 కాన్సెప్ట్ గురించి ఈ క్లాస్లో మాట్లాడుకుంటాం సార్. సరే, మరి అంతకంటే ముందు బేసిక్ కాన్సెప్ట్ ఏంటి, ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు ఏంటి సార్ అంటే కాలము మరియు దూరము అనేటటువంటి టాపిక్ ఇచ్చాడమ్మా. మరి ఈ రెండింటికి ఇంకొక రిలేషన్గా ఉన్నటువంటి ఇంకొక పదం కూడా వస్తుంది సార్. ఆ పదం ఏంటి సార్ అంటే వేగం అంటే. ఇంకొక పదం వచ్చేది ఏంటమ్మా? వేగము. అంటే ఇంగ్లీష్లో వచ్చేసి ఇక్కడ టైం అండ్ డిస్టెన్స్, ఓకేనా, అండ్ స్పీడ్. ఈ మూడు పదాలు అనేటటువంటి ఆధారంగా కాలము దూరం అనేటటువంటి టాపిక్ గురించి మాట్లాడుకుంటాం. మనం జనరల్గా డిస్కస్ చేసుకుంటూ ముందుకెళ్దాం. సాధారణంగా మనం కొంచెం దూరం ప్రయాణించాలి, కొద్ది దూరాన్ని ప్రయాణించాలి అంటే ఓకేనా, మనం ఇక్కడ నుంచి ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏ అనేటటువంటి ప్రదేశం నుంచి బి వరకు వెళ్ళాలనుకుందాం సార్. ఇదంతా కూడా 20 కిలోమీటర్స్ ఉంది అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ప్రయాణిస్తున్నామంటే ఖచ్చితంగా దూరం అయితే ఉంటుంది. ఓకే, దాన్ని ఏమని చెప్పొచ్చు మనం ఇక్కడ డిస్టెన్స్గా తీసుకుంటాము, దూరం. మరి ఏ నుంచి బి వరకు ప్రయాణించడాలంటే మనం కొద్దిమంది ఇప్పుడు సైకిల్ పైన వెళ్తున్నాడంటే మనం ఏం చేస్తాం, 20 కిలోమీటర్ల సైకిల్ పైన వెళ్తున్నాడు, ఇంకొక అతను బైక్ పైన వెళ్తున్నాడు, ఇంకొక అతను కార్ తీసుకుని వెళ్తున్నాడు. అంటే ఏదైతే మనకు వాహనం మారే కొద్దీ దాన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు సార్ అంటే, సార్ సైకిల్ అయితే కొంచెం స్లోగా వెళ్తుంది, ఓకేనా, తొక్కుతూ వెళ్ళాలి కాబట్టి. బైక్ అయితే కొంచెం రేస్ చేసుకుంటూ వెళ్తాం, కొంచెం స్పీడ్గా వెళ్తాం. అంటే ఇక్కడ వేగం అనేది తెలుపుతుంది. నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏమైతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది సార్ అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనం ఏం చెప్తున్నాం సార్ అంటే, మనం ఇంత దూరం ప్రయాణించాలి అంటే సమయం పడుతుంది, ఓకేనా, సమయం పడుతుంది ప్లస్ మరియు వేగము కూడా అవసరం. ఇప్పుడు సమయము వేగము ఈ రెండింటి విషయంలో వేగము కనుక స్పీడ్ పెంచుకుంటే సమయాన్ని తగ్గించుకోవచ్చు, లేదా వేగం తగ్గుతుంటే, వేగం తక్కువ ఉంటే సమయం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అంటే ఈ రెండు కూడా అవసరం. అంటే ఇక్కడ డిస్టెన్స్ అంత దూరం వెళ్ళాము అంటే దాని అర్థం ఏంటి సార్ అంటే ఇక్కడ కాలము ఇంటూ వేగము అనేటటువంటిది రావాలి, ఓకేనా. ఎంత డిస్టెన్స్ అనేది మనకు ఏం కావాలంటే కాలము ఇంటూ వేగము అని రావాలి, ఓకేనా. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, కాలం తెలియాలి సార్ అంటే, కాలము తెలియాలి అంటే మనకు ఇక్కడ డిస్టెన్స్ దూరము బై వేగము అని రాసుకోవాలి సార్, దూరము బై వేగము. లేదు మనకు వేగం మాత్రమే కావాలి అనుకుంటే ఏం చెప్పొచ్చు సార్ అంటే దూరము బై కాలము అని రాసుకుంటాం సార్, దూరము బై కాలం రాసుకుంటాం. ఇవన్నీ కూడా బట్టి మెథడ్లో కాకుండా సులభంగా మీరు ఎలా నేర్చుకోవాలి, ఓకేనా. సులభంగా ఎలా నేర్చుకోవాలి సార్ అంటే ఒకసారి చూడండి, మీకు చెప్తాను ఇక్కడ, ఓకేనా, రైట్. ఇక్కడ ఒకటి ఒక ట్రయాంగిల్ రాసుకోండి అమ్మా, మీకు గతంలో చిన్నప్పుడు కూడా చెప్పి ఉంటారు. ఓకేనా? ఈ ట్రయాంగిల్ ఆధారంగా చూడండి, ఇలా రాసుకోండి. ఇది ఏం చెప్తండి, డి పెట్టనుకోండి, డిస్టెన్స్, అది డి పెట్టేసేయండి సార్, ఇది డి పెట్టేసేయండి. తర్వాత ఇది ఎస్ పెట్టండి, ఇక్కడ వచ్చేసి టీ పెట్టండి. ఓకేనా? లేదనుకుంటే my dear teachers just వేయడమ్మా. ఇక్కడ చూడండి, మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. ఈ ట్రయాంగిల్ తీసుకోండి, ఇలా చూడండి, ట్రయాంగిల్ తీసుకుంటే సులభంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది డిటిఎస్. ఎందుకు డిటిఎస్ అని రాశాను సార్ అంటే, మనకు జనరల్గా sound system, DTS sound system అంటాం కదండి. అట్లా డిటిఎస్ ప్రకారం distance is equal to time into speed. Distance is equal to, distance is equal to, ఇది క్లోజ్ చేయండి, డిస్టెన్స్ అన్నప్పుడు ఇది క్లోజ్ చేయండి, క్లోజ్ చేసి టైం ఇంటూ స్పీడ్, పక్క పక్కన ఉంది కాబట్టి time into speed. Next time ఒకటే కావాలి సార్ అన్నప్పుడు distance by speed, distance by speed అలా రాసుకోండి. ఓన్లీ స్పీడ్ ఒకటే కావాలి సార్ అంటే distance by time, distance by time, distance by time ఇలా రాసుకుంటే సరిపోద్ది. సో ఇది ఒకటి రాసుకున్నాం. మరి ఇంకొక విషయం ఏంటి సార్, మనం జనరల్గా ఈ మాట్లాడుకున్నాము వీటికి సంబంధించి. అయితే my dear teacher ఇంకో విషయం ఏం మాట్లాడుకోవాలి సార్ అంటే, ఈ కాలం దూరానికి సంబంధించినటువంటి బేసిక్ కాన్సెప్ట్లో ఒక మొదటి మోడల్లో భాగంగా, మోడల్ 1లో భాగంగా ఏమడుగుతాడు సార్ అంటే, ఎలాంటి ప్రశ్నలు అడుగుతాడంటే, ఇప్పుడు కిలోమీటర్ ఫర్ అవర్ అంటాం. వేగాన్ని ఎలా మనం తెలుపుతాం, స్పీడ్ని ఏ రకంగా మనము ప్రమాణాల్లో తెలుపుతాం సార్ అంటే, ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నాడు గంటకు అంటామండి, గంటకు. లేదా దీన్ని మీటర్స్కి సెకండ్స్ అని చెప్తామండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. స్పీడ్ని ఎలా లెక్క కడతామండి, ఎలా చెప్తున్నాను, స్పీడ్ యొక్క ఫార్ములా మీరు ఎలా రాసుకున్నారు, speed is equal to distance by time అని రాసుకున్నారు. ఎస్ are no? అంటే స్పీడ్ యొక్క ప్రమాణాలు ఎలా రాస్తామండి, స్పీడు కిలోమీటర్లలో కనుక తెలిపితే టైం అనేది గంటల్లో ఉంటుంది. స్పీడ్ అనేది కిలోమీటర్లో ఉంటే టైం అనేది గంటల్లో ఉంటుంది. సో కిలోమీటర్ బై అవర్ అంటే దాని అర్థం ఏంటి సార్ అంటే, ఒక గంటకు ఇన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తాడు అని అర్థం. అంటే ఇంకో విషయం, స్పీడ్ ఇక్కడ ఏం చెప్తున్నాడు, మీటర్లలో ఉంటే దూరం మీటర్లో ఉంటే సెకండ్స్లలో తెలుపుతాము. అంటే ఒక సెకండ్కి ఎన్ని మీటర్ల దూరం ప్రయాణం చేస్తాడు అని అర్థం. అంటే ఈ రెండింటి ఆధారంగా మనం ఇప్పుడు కొన్ని లెక్కలు చేస్తాం సార్. ఇప్పుడు ఇంకో విషయం అయితే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకోటి ఏమడుగుతాడంటే, కిలోమీటర్స్ని మీటర్ ఫర్ సెకండ్స్లోకి, ఓకేనా, మీటర్ ఫర్ సెకండ్స్లో ఉన్నదాన్ని కిలోమీటర్ ఫర్ సెకండ్స్ హవర్స్లోకి మార్చండి అంటాడు సార్. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఉదాహరణకు ఇక్కడ డిస్టెన్స్ అండి, ఓకేనా, ఇక్కడ టైం అండి, ఇక్కడ స్పీడ్ అండి. ఫర్ ఎగ్జాంపుల్గా స్పీడ్ అండి, రైట్.
ఓకేనా? ఈ స్పీడ్ అనేది ఒక వ్యక్తి 60 కిలోమీటర్ ఫర్ అవర్ ప్రయాణం చేస్తున్నాడు అంటే దాని మీనింగ్ ఏంటి సార్? ఒక గంటలో 60 కిలోమీటర్లు వెళ్తాడు అని అర్థం అండి. అంటే అప్పుడు డిస్టెన్స్ ఎంత కవర్ అయింది? 60 కిలోమీటర్స్ అయ్యింది. అంటే 60 కిలోమీటర్స్ ఎంత దూరంలో ఎంత టైంలో వెళ్తున్నాడు అంటే 1 అవర్లో వెళ్తున్నాడు. 1 అవర్లో వెళ్తున్నాడు. ఈ విషయం రాసుకుంటాం. ఇక టైం దగ్గర 1 అవర్ అని రాస్తామండి. దీని అర్థం ఏంటి? 60 కిలోమీటర్లు ఒక గంటలో ప్రయాణం చేస్తున్నాడు అని అర్థం సార్. ఓకేనా? చిన్న చిన్న మాటలన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇప్పుడు ముందుకు సాగుతాం సార్. ఒకసారి చూడండి. ఫస్ట్ ఏంటి, కిలోమీటర్స్లో ఉన్నటువంటి దాన్ని, కిలోమీటర్ ఫర్ అవర్లో ఉన్నటువంటి దాన్ని మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చాలి అనుకున్నప్పుడు, ఓకేనా? సో కిలోమీటర్స్లో ఉన్నటువంటి దాన్ని మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చాలి అనుకున్నప్పుడు దాన్ని ఏం చేయాలి సార్ అంటే 5/18 చేత గుణించాలి. 5/18 చేత గుణించాలి. ఫర్ ఎగ్జాంపుల్గా ఎక్స్ కిలోమీటర్ ఫర్ అవర్ అనక ఉంటే ఆ ఎక్స్ కిలోమీటర్ ఫర్ అవర్ని ఏం చేస్తున్నాం సార్? ఎక్స్ ఇంటూ 5/18 చేత గుణిస్తే అప్పుడు అది మీటర్ ఫర్ సెకండ్స్లోకి మారుతుంది. ఒకటి. లేదా అదే మీటర్ ఫర్ సెకండ్స్లో భాగంగా ఎక్స్ మీటర్ ఫర్ సెకండ్స్గా ఉంటే దాన్ని ఎక్స్ ఇంటూ 18/5 చేత గుణించాలి. అది కిలోమీటర్ ఫర్ అవర్గా మారుతుంది. కిలోమీటర్ ఫర్ అవర్గా మారుతుంది. మళ్ళీ చెప్తున్నాను తల్లి, కిలోమీటర్ ఫర్ అవర్గా ఉన్నదాన్ని మనకు మీటర్ ఫర్ సెకండ్స్గా మార్చాలి అంటే ఆ కిలోమీటర్స్ ఇచ్చినటువంటి వాల్యూ ఇంటూ 5/18 చేత గుణించాలి. ఒకటి. ఇంకోటి ఎక్స్ మీటర్ ఫర్ సెకండ్స్ అంటే మీటర్ ఫర్ సెకండ్స్ ఉన్నదాన్ని 18/5 చేత గుణిస్తే అది కిలోమీటర్ ఫర్ అవర్ అవుతుంది my dear teachers. అయితే ఎందుకు 5/18 18/5తోనే చేయాలి అనే కాన్సెప్ట్ ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి, కిలోమీటర్ ఫర్ అవర్ని మీటర్ ఫర్ సెకండ్స్లోకి మారుస్తున్నాం కాబట్టి ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్సు? 1000 మీటర్సు. 1000 మీటర్సు బై ఒక గంటకు ఎన్ని సెకండ్లు, ఒక గంటకు ఎన్ని సెకండ్లు, నిమిషాలు కాదు, గంటకు ఎన్ని నిమిషాలు? 60 నిమిషాలు. 60 నిమిషాలకు మళ్ళీ ఇంటూ 60, 60 సెకండ్లు. ఎస్ఆర్. అప్పుడు ఈ సున్నాకు ఈ సున్నా, ఈ సున్నాకు ఈ సున్నా క్యాన్సిల్ అండి. చూడండి, ఈ సున్నాకు ఈ సున్నా, ఈ సున్నా, ఈ సున్నాకి ఈ సున్నా క్యాన్సిల్. ఇక్కడ చూడండి 2 3 జా అంటే ఇక్కడ 2 5 జా, 5 మిగిలింది కింద 3 6 జా 18 అంటే 5/18. అందుచేత 5/18 చేత గుణించాలి. ఓకేనా తల్లి? That is 5/18 చేత మల్టిప్లై చేయాలి. ఇప్పుడు ఏంటి ఇక్కడ మీటర్ ఫర్ సెకండ్స్ని తీసుకుపోయి కిలోమీటర్స్ ఫర్ అవర్స్గా మార్చేటప్పుడు ఏం చేయాలి? ఒక మీటర్కి ఒక మీటర్ ఉంది, సో కిలోమీటర్స్ పర్ అవర్గా మాట్లాడేటప్పుడు ఇది ఉల్టా అవుతుంది కదా. సో మీటర్స్ పర్ సెకండ్స్ అంటే మనం ఎన్ని కిలోమీటర్స్ అవుతాయి ఒక మీటర్స్కి అంటే 1/1000 కిలోమీటర్ అవుతుంది. Yes or no? 1/1000 kilometre by metre per second అంటే 1/3600, 1/3600. ఎందుకు? 60 into 60 చేసేస్తాం. అప్పుడు రెసిప్రోకల్ కింద 1/1000 into 1/1000 into 3600 by 1. అప్పుడు ఈ 2 zeros ఈ 2 zeros cancel, 2 5లు 2 18లు, 18/5. సో అందుచేత 18/5 చేత గుణించాలి. ఓకేనా? ఇంకా సులభమైనటువంటి ట్రిక్తో మీకు మాట్లాడతాను సార్. ఏంటి సార్ ఆ సులభమైనటువంటి ట్రిక్ అంటే my dear teachers, ఒకసారి చూడండి. ఒక సులభమైన ట్రిక్ ఏం చెప్తాను, కిలోమీటర్ ఫర్ అవర్ ఉన్నటువంటి కాన్సెప్ట్ని మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చాలన్నప్పుడు మీరు 5/18 చేత గుణించాలి అని చెప్పాను. 5/18 చేత గుణించాలి. ఓకేనా? ఇంకోటి, మీటర్ ఫర్ సెకండ్స్ ఉన్నటువంటి దాన్ని కిలోమీటర్ ఫర్ అవర్లోకి మార్చాలన్నప్పుడు 18/5. ఓకేనా? 18/5, 18/5 చేత గుణించాలి అని చెప్పాను. ఓకేనా? రైట్. ఇప్పుడు చూడండి తల్లి, ఒకటే చాలా సింపుల్ ట్రిక్. 5, 18 గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటే ఇదేమో కిలోమీటర్స్ మీటర్స్లో భాగంగా కిలోమీటర్స్ అనేవి పెద్దవి, చిన్న ప్రమాణంలోకి మార్చాలి. మంచిగా వినాలి. పెద్ద ప్రమాణాన్ని చిన్న ప్రమాణంలోకి మార్చాలన్నప్పుడు చిన్నది బై పెద్దది, సింపుల్గా 5/18, చిన్నది బై పెద్దది అయిపోయి. చిన్నదాని నుంచి పెద్దగా మార్చేటప్పుడు పెద్దది బై చిన్నది, ఇంకా అయిపోయి, అదే కదా. ఓకేనా? సో చిన్నది బై పెద్దది ఎప్పుడు పెద్దదాని నుంచి చిన్నదానికి ప్రమాణం మార్చేటప్పుడు ఏం చేస్తాం, 5/18 రాస్తాం. చిన్న ప్రమాణం నుంచి పెద్దదానికి మార్చేటప్పుడు పెద్దదానికి అంటే ఎటువైపు వెళ్తున్నాం, పెద్ద వాల్యూలోకి వెళ్తున్నాం కాబట్టి 18/5 చేత గుణించాలి. కాన్సెప్ట్ క్లియర్. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్స్ బిట్స్ చూద్దాం. చూడండి తల్లి. సో బిట్స్ ఎలా ఉంటాయి సార్ అంటే, ఫస్ట్ బిట్ ఇక్కడ ఏం చెప్తున్నాడు, క్రింది విలువలను మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చండి, మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చండి అన్నాడు. చూడండి అమ్మా, ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ ఉంది. ఫస్ట్ క్వశ్చన్ ఏం చెప్తున్నాడు? ఫస్ట్ క్వశ్చను మనకు 90 kilometres per hour, 90 kilometres per hour. ఇక్కడ 90 కిలోమీటర్స్ పర్ అవర్ అంటే ఏంటి, ఇది మీటర్ ఫర్ సెకండ్స్లోకి వెళ్ళాలి అంటే చిన్నదానిలోకి వెళ్ళాలి అంటే సింపుల్గా 90 into 5/18, 5/18, 18 1 జ 18, 18 5 జ 90 is equal to 25 meter per second.
అయిపోయింది. దీని అర్థం ఏంటి సార్ అంటే, అయ్యా ఒక బండి గంటకు 90 కిలోమీటర్ల స్పీడ్, 90 కిలోమీటర్ల దూరాన్ని కనుక వెళ్ళినట్లయితే అదే బండి ఒక సెకండ్కి 25 మీటర్ల దూరం పోతుంది అని అర్థం అండి, అంతే ఇక్కడ. ఓకేనా? 1 అవర్లో 90 కిలోమీటర్స్ పోతుంది అంటే అదే బండి ఒక సెకండ్కి 25 మీటర్ల దూరం పోతుంది అని అర్థం ఆ స్పీడ్లో పోయినప్పుడు, అంతేనండి. సెకండ్ క్వశ్చన్ చూడండి అమ్మా, ఇది యాక్చువల్లీ 162 ప్రింటింగ్ మిస్టేక్. ఓకే చూడండి, 162 ఇచ్చాడు. 162 కిలోమీటర్ ఫర్ అవర్ని మీటర్ ఫర్ సెకండ్స్కి మార్చేటప్పుడు 5/18 చేసుకుంటాం. మళ్ళీ 18 1 18, ఎప్పుడు వస్తుంది సార్? 18 9 జా వచ్చేస్తుంది. ఓకేనా? 18 9 జా 162. సో 9 5 జా 45 meter per second, 45 meter per second. ఇలా మనకి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ కూడా అలాగే మనం చేసుకుంటూ పోవచ్చు సార్. ఓకేనా? మరి ఇంకొక ప్రాబ్లం చెప్తాను, రిమైనింగ్ వచ్చేసి మీరు చేసేసుకోండి అన్న. నెక్స్ట్ చూడండి ఒకసారి థర్డ్ బిట్ కానీ థర్డ్ బిట్ 36 ఈజీయే, 45 ఈజీయే, 63 చెప్తాను. 63 అంటే 63 ఇంటూ 5/18. ఇక్కడ క్యాన్సిలేషన్ చూడండి ఒకసారి. ఓకేనా? 3 6 జా 18, 3 21 జా, ఇంకేదైనా క్యాన్సిల్ అవుతుందా? ఓకే, 3 2 జా అండ్ ఇక్కడ 3 7 జా, 7 5 జా 35. సో 35/2 is equal to ఎంత? 17.5 మీటర్ పర్ సెకండ్ అని చెప్పొచ్చు. 17.5 meter per seconds. ఈ రకంగా మనము ఇక్కడ ఫస్ట్ ఏం చేసామండి, కిలోమీటర్స్ ఫర్ అవర్గా ఉన్నటువంటి కాన్సెప్ట్ని మీటర్ ఫర్ సెకండ్స్లోకి తీసుకెళ్ళాము. ఎలా? చిన్న ప్రమాణంలోకి వెళ్తున్నాం కాబట్టి 5/18 చేత గుణించాలి, 5/18 చేత గుణించాలి. మళ్ళీ ఒకసారి మాట్లాడతాను, కిలోమీటర్ ఫర్ అవర్లో నుంచి మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చేట క్రమంలో ఏదంతో 5/18 చేత గుణించాలి, 5/18 చేత గుణించాలి, పెద్ద నుంచి చిన్నదానికి వెళ్తున్నటువంటి సందర్భము. అరే understood clearly. Okay, next question అమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ ఇది చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఈ కింది విలువల్ని కిలోమీటర్ ఫర్ అవర్స్లోకి మార్చండి అంటున్నాడు. కిలోమీటర్ ఫర్ అవర్ అంటే ఇక్కడ సెకండ్స్లలో ఇచ్చాడు, దాన్ని ఏం చేయాలి మనము? ఫస్ట్ ఏమి ఇచ్చాడమ్మా? 7 మిక్స్డ్ 1/2 మీటర్ ఫర్ సెకండ్స్లోకి నుంచి దీన్ని తీసుకుపోయి కిలోమీటర్ ఫర్ అవర్స్లోకి మార్చాలి, కిలోమీటర్ ఫర్ అవర్లోకి మార్చాలి. చూడండి, ఇది మిశ్రమ భిన్నము, ఇది ఒక మిశ్రమ భిన్నము, దీన్ని మనం అపక్రమ భిన్నంలోకి మార్చుకోండి. సో 2 7 జా 14 ప్లస్ 1 15, అంటే 15/2 అనేటటువంటిది మీటర్ ఫర్ సెకండ్. దీన్ని ఏం చేయమని చెప్పాను? మీటర్ ఫర్ సెకండ్స్ ఉన్న దాన్ని ఏం చేయాలి సార్ అంటే 18/5 చేత గుణిస్తే అది కిలోమీటర్ ఫర్ అవర్గా మారుతుంది. కాబట్టి ఇంటూ 18/5. చూడండి, 5 ఎక్కం 5, 5 3 15, 2 ఎక్కం 2, 2 9 18, 3 వేల 27 బై 1 అంటే 27 kilometres per hour. What is your answer sir? 27 kilometres per hour first క్వశ్చన్కి. And next 20 metres per seconds అన్నాడు. చూడండి నెక్స్ట్ క్వశ్చన్ మీరు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ note చేసుకుంటారండి సార్. సార్ నెక్స్ట్ క్వశ్చన్ అమ్మా, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే 20 metre per seconds, 20 into 18/5, simple అంతే కదా. 18/5, 5 1 జా 5 4 జా, సో 4 18 జా 72 kilometres per hour. ఓకేనా, 72 kilometres per hour. ఇక అన్నీ కూడా చేసేయచ్చు తల్లి. ఓకేనా, సో 45 కావచ్చు, ఇదేమొస్తుంది 35/2 వస్తుంది. 17 మిక్స్డ్ 1/2 అంటే 35/2 ఇంటూ 18/2 చేస్తే 18/5 చేస్తే సరిపోతుంది. ఓకేనా, ఎలా చేసేస్తామండి, ఇది 35/2 వచ్చేస్తుంది ఇంటూ 18/5. సో 5 1 జా 5, 5 7 జా 2 1 జా 2 9 జా is equal to 63 kilometres per hour. Sir no, 63 kilometres per hour. So ఈ రకంగా మనం చేస్తాం. రిమైనింగ్ ప్రాబ్లమ్స్ ఒకసారి మీరు చేసి మనకు చాట్ బాక్స్లో అందించండి. రైట్ అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇప్పుడు బేసిక్స్ మాట్లాడుకున్నాం, దీనిపైననే వచ్చేటటువంటి కొన్ని జనరల్ క్వశ్చన్స్ ఎలా వస్తాయో చూద్దాం. ఏమంటున్నాడు సార్ అంటే, ఒక రైలు 108 కిలోమీటర్స్ పర్ అవర్ అంటే ఇక్కడ KMPH అంటే ఫర్ అవర్ అని అర్థం అండి. సో 108 కిలోమీటర్ ఫర్ అవర్ వేగంతో వెళ్తుంది. అయితే దాని వేగం మీటర్ ఫర్ సెకండ్స్లోకి చెప్పండి. సింపుల్ కదా. సో 108 ఇంటూ చిన్న ప్రమాణంలోకి వెళ్తామంటున్నాడు కాబట్టి చిన్నది బై పెద్దది, 8 5/18. 18 వందలు ఎప్పుడు వస్తుంది సార్? 18 1 జా 18 6 జా 108. ఓకేనా, 6 5 జా 30. So 30 kilometres per hour. Sorry, మనకి ఎందులో పెంచమన్నాడు? మీటర్స్లలో కాబట్టి 30 మీటర్ ఫర్ సెకండ్స్, 30 కిలోమీటర్స్ని మీటర్ ఫర్ సెకండ్స్లో తెలుపమన్నాడు. రైట్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కారు గంటకు 144 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే, ఒక కారు గంటకు అంటున్నాడు సార్, అంటే 144 కిలోమీటర్స్ పర్ అవర్గా ప్రయాణిస్తే అది ఒక సెకండ్లో ఎంత దూరం ప్రయాణం చేస్తుంది? ఒక సెకండ్లో అంటే సేమ్ మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చమన్నాడు, మీటర్ ఫర్ సెకండ్స్లోకి మార్చమన్నాడు. సో 144 ఇంటూ మనకు 5/18. సో 18 వందలు ఎప్పుడు వస్తుంది? 18 1 జా 18 8 జా 144. సో 8 5 జా 40, 40 మీటర్ ఫర్ సెకండ్ అంటే ఒక సెకండ్కి 40 మీటర్లు ప్రయాణం చేస్తుంది. 40 meters is your answer my dear teacher. ఒక సెకండ్కి 40 మీటర్లు ప్రయాణం చేస్తుంది, ఒక గంటకు 144 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది అని అర్థం. అంటే Okay, next question sir. ఒక బండి గంటకు 54 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అది 25 సెకండ్లలో ఎంత దూరం ప్రయాణం చేస్తుంది అడుగుతున్నాడు. సేమ్ మెథడాలజీ, కొంచెం ఆలోచించాలి. చూడండి, 54 కిలోమీటర్ ఫర్ అవర్, 54 కిలోమీటర్స్ పర్ అవర్కి ప్రయాణం చేస్తే అది ఫస్ట్ మనకు మీటర్ ఫర్ సెకండ్స్ కనుక్కోండి. ఒక సెకండ్కి ఎంత దూరం పోతుందో కనుక్కోండి. ఆ తర్వాత ఇంటూ 25 చేసుకుంటే సరిపోద్దిగా. చూడండి, 54 54 ఇంటూ 5/18, 18 1 జా 54 ఎప్పుడు వస్తుందమ్మా? 18 1 జా 18, 18 3 జా సార్ నో. సో 3 5 జా 15, 15 మీటర్ ఫర్ సెకండ్స్కి వచ్చింది. అయితే ఏమడుగుతున్నాడు? ఒక సెకండ్కి 15 మీటర్ల దూరం పోతుంది. కానీ అడిగిన ప్రశ్న ఏంటి సార్ ఇక్కడ? 25 సెకండ్లలో, 25 సెకండ్లలో అని అడిగాడు కాబట్టి సో 25 ఇంటూ 15, ఓకేనా? లేదా 15 ఇంటూ 25 చేసినా సరిపోతుంది. సో 15 5 జా 75, ఓకేనా? 15 5 జా 75 అండ్ 15 2 జా 30 ప్లస్ 7 37. సో 375 ఎంత దూరం అన్నాడు, కేవలం దూరం అడిగాడు కాబట్టి 375 మీటర్ల దూరం ప్రయాణం చేస్తుంది అని అర్థం. ఓకేనా? రైట్. ఆ తర్వాత ఇంకో ప్రశ్న, ఒక కారు 108 కిలోమీటర్లు ఫర్ గంట వేగంతో ప్రయాణిస్తుంది, అది 15 సెకండ్లలో ఎన్ని మీటర్ల దూరం ప్రయాణం చేస్తుంది? చూడండి, 108. ఇది మీరే చేసి నాకు ఆన్సర్ చెప్పండి sir. So this is your question. సెల్ఫ్గా మనం చేసి మీరు ఆన్సర్ బాక్స్లో పెట్టేసేయండి. Okay, right. Next, ఒక బస్సు వేగము గంటకు 72 కిలోమీటర్స్, గంటకు 72 అంటే 72 కిలోమీటర్స్ పర్ అవర్. అయితే దాని వేగము సెకండ్కు మీటర్లలో తెలపండి అన్నాడు. అదే ఒక సెకండ్కు మీటర్లలో అంటే అడిగే విధానంలో మార్పు, కానీ సేమ్ ఏమడుగుతున్నాడు, మళ్ళీ మీటర్ ఫర్ సెకండ్ అడుగుతున్నాడు. 72 ఇంటూ 5/18, 5/18. చూడండి, 18 1 జా 18, 18 4 జా, ఓకేనా? సో 4 5 జా 20. సో 20 మీటర్ ఫర్ సెకండ్ అని అర్థం అంటే 20 meter per second. Okay, next question. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి యొక్క వేగము గంటకి 45 కిలోమీటర్లు అయితే ఆ వ్యక్తి 24 సెకండ్లలో ఎంత దూరం నడవగలరు అంటున్నాడు. చూడండి, same to same 45 into 5/18, 5/18. So 9 2 జా 9 5 జా అంటే ఎంత దూరం వచ్చేస్తుంది? 25/2 మీటర్ పర్ సెకండ్ వచ్చింది, మీటర్ పర్ సెకండ్ వచ్చింది. కానీ అతను ఏమడిగాడు? 24 సెకండ్స్లో అంటున్నాడు కాబట్టి 25/2 ఇంటూ 24 చేసేయండి. 2 1 జా 2 12 జా. సో 12 ఇంటూ 25 చేస్తే ఎంతమ్మా? 300 మీటర్స్ వచ్చేస్తుంది. ఓకేనా? So okay my dear teacher, ఇది మనకు బేసిక్ క్వశ్చన్స్లో భాగంగా ఉన్నటువంటి మొదటి మోడల్. అండ్ తర్వాత మనకు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేద్దాం.